హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. మా cooker అయితే ఒక్కోసారి విజిల్ రాదనమాట. సో అప్పుడు మా అమ్మ ఇచ్చింది నాకు సలహా అనమాట. నేను అమ్మని అడిగాను, అమ్మ విజిల్ రావట్లేదు ఎలాగని. సో అమ్మ అయితే ఏం చెప్పారంటే, మనకి గ్యాస్ డైరెక్ట్ ఇలా పెట్టేసాం అనుకోండి, ఒకసారి విజిల్ రాదు కొంతమందికి. సో ఈ విజిల్ అనేది తీసేయాలి. సో cooker మూత పెట్టేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగితే కొంచెం వాటర్ అనేది పైకి ఉబ్బుతుందండి. అప్పుడు మనం విజిల్ని అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనం రైస్ వండుకునేటప్పుడు ఎలా అయితే విజిల్స్ హైలో రెండు సిమ్లో రెండు తీసుకుంటామో అదేవిధంగా తీసుకోవాలి. అయితే ఒకవేళ ఒక్కోసారి విజిల్ అనేది వచ్చేస్తుందండి. ఒకవేళ రాకపోతే కనుక ఇలా హస్తంతో కనుక మీరు కొంచెం పక్కకి ఎత్తితే కనుక విజిల్ని, సో ఆవిరి అనేది బయటకు వచ్చేస్తుంది. మనకు రైస్ అనేది అలానే కర్రీ అయినా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి.